అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో వచ్చి శుక్రవారం సాయంత్రం అండి. నేను చేపలకి వెళ్ళొచ్చాను కదా, ఆ రోజు సాయంత్రము ఇంక మా మరిది గారు, తోటికోడలు, తర్వాత మాడపడుచాల అబ్బాయి వాళ్ళందరూ వచ్చారు. అదే వస్తున్నారు డైలీ అని చెప్పాను కదా, అదనమాట. ఇంకోటి ఏంటంటే ఝాన్సీ మిషన్ నేర్చుకుంటుందని చెప్తున్నాను కదా, దాని పేపర్ల మీద ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. ఇంకో గుడ్ న్యూస్ ఏంటని ఏంటనండి, ఝాన్సీ నీళ్ళు పోసుకుందండి. ఈ విషయం మీకు చెప్పలేదు, చెప్పాల్సిన సందర్భం రాలేదు. అయితే తన కోసం కూడా ప్రేయర్ చేయండి. ఇప్పుడు ఐదో నెల, ఇంకా వాళ్ళ ఆయన కూడా ఇక్కడే ఉంచేసి దుబాయ్ వెళ్ళిపోయాడు. ఆ వీడియో కూడా పెడదాం అనుకున్నాను కానీ కొంచెం పెట్టలేకపోయాను అనమాట. అవి కూడా పెడతానులేండి, కొంచెం లేట్ అయినా సరే తప్పనిసరిగా. అంకుల్ గారు చనిపోయిన కాడి నుంచి మన ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, చాలామంది ఉన్నారు. ఆ టైంలో వాయిస్ ఇవ్వలేక నేను ఎవరిని మీకు చూపించలేకపోయాను. ఇంకా దివ్య ఏమో తెల్లారి శనివారానికి దొండకాయలు నైటే కోసేసుకుంటుంది. ఇంకా అలాగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. స్వాతి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయింది కదండి, మరి ఇంకా వాళ్ళ అత్తగారికి బాగోలేదని పినిహాస్ లేడనమాట, ఇంకా అక్కడే ఉన్నాడు. ఒకవేళ పినిహాస్ ఇక్కడ ఉంటే వాడు బాగా అల్లరి చేస్తున్నాడండి. ఇద్దరు కొట్టేసుకుంటున్నారు, నేనేం కాయలేకపోతున్నాను, పరిగెట్టలేకపోతున్నాను. ఉంచమందామంటే కాయలేను, మరి ఏం చేస్తాం ఇంకా. అందుకని ఇంక పినిహాస్ని అయితే వాళ్ళ అమ్మ తీసుకెళ్ళిపోయింది. జైనా మన దగ్గరే ఉంటుందిలేండి. ఇంక మా మరిది గారు వాళ్ళు మాట్లాడేసి ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇంకా చేపలు తెచ్చాను కదండి, అవన్నీ మా మరిది గారితో మాట్లాడాను. అన్ని విషయాలు మాట్లాడి ఇంకా ఎలా ఉంటుందో ఫస్ట్ టైం మనం చూడాలి కదండి, మనకు అనుభవం లేదు. తర్వాత ఏది ఎలా ఏంటన్నది కూడా చాలా అనుభవంతో కూడుకున్న విషయాలు అయ్యి కొద్దిగా మెల్లిమెల్లిగా అలవాటు అవుతుందిలేండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక మేమైతే కుటుంబ ఆరాధన పెట్టుకున్నాము. అంకుల్ గారు ఉంటే ఇల్లంతా నిండుగా ఉన్నట్టు ఉండేదండి. అంకుల్ గారు లేరు కదా, మాకేదో మొత్తానికి చాలా వెళ్తూ వెళ్తుగా ముగ్గురు వాళ్ళు ముగ్గురు నేను కూర్చొని ఎంత ప్రేయర్ చేసుకున్నా ఆ హ్యాపీనెస్ అయితే మాకు రావట్లేదు, దుఃఖం తప్ప. కానీ ఎన్నాళ్ళు దుఃఖపడినా ఆయన మనకు తిరిగి రాడు కదండి. ఇంకా మనమే ఆయన దగ్గరికి వెళ్ళాలా, మరి ఇంకా అది ఏ రోజు దేవుడికే తెలియాలా. నాకు కూడా నిజంగా చెప్పాలంటే వెళ్ళాలని అనిపిస్తుంది, కానీ ఇంకా బాధ్యతలు ఉన్నాయి కదండి. ఇంక ఈ బాధ్యతలు చూసుకొని వెళ్ళాలి. మరి మనకు దేవుడు ఇలాగా బాధ్యతలు అప్పచెప్పినప్పుడు మనం బాధ్యతల్ని తప్పించుకోలేము, తప్పించుకోకూడదు కూడా. ఎందుకంటే తల్లిదండ్రులుగా మనకి బిడ్డల్ని ఇచ్చినప్పుడు వాళ్ళ బాధ్యతలు మనయే కదండి. ఇంకా సరే, ఇంకా తెల్లారి శనివారము నేను పైకి ఎక్కలేను కదా, పిల్లలేమో అవి మామూలుగా ఆరేసేసి, అంటే చేపలు పచ్చిగా ఉన్నాయని పిల్లలు ఆరబెట్టేసి, నవ్య దివ్య ఆరబెట్టేసి డ్యూటీలకి అయితే వెళ్ళిపోయారు. అలాగే ఝాన్సీ కూడా మిషన్ నేర్చుకుంటుంది కదా, వెళ్ళిపోయింది. అయితే నేను పైకి ఎక్కుతానమ్మా, ఎక్కి మరి మెల్లిగా కూర్చుంటాను అంటే ఇంకా వద్దని చెప్పి మన ఇంటి ఎదురుగా ఉన్న పాప వచ్చి వద్దమ్మా నువ్వు పైకి ఎక్కొద్దు, నేనే వెళ్ళి ఆరేస్తాను అని చెప్పేసి వెళ్ళింది. అయితే నేను మన ఇంటి పక్కన ఉన్న కుమారాల అమ్మాయిని వీడియో తీసుకొని రామ్మా అని పంపిస్తే తను తీసుకొని వచ్చిందనమాట. ఇంకా మెల్లిమెల్లిగా ఏదన్నా సరే అలవాటు చేసుకోవాలండి. కాకపోతే ఏంటంటే కొద్దిగా భయపడుతున్నాను. భయం అంటే మెయిన్ ఏంటంటే ఆరోగ్యం కోసమే భయపడుతున్నాను. నా చనిపోవడం కోసం నేను ఈరోజు కాదండి, ఆ రోజున ముఖం మీద డాక్టర్ గారు నువ్వు చనిపోతావని చెప్పినప్పుడే నేను భయపడలేదు. కానీ ఏంటంటే బాగోక నేను ఏమన్నా హాస్పిటల్లో ఉంటే ఆయన ఉంటే పర్వాలేదు, కానీ పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతారేమో అని కొంచెం ఆ టెన్షన్ అయితే ఉంటుంది నా మనసులో. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు పిల్లలకి, మళ్ళీ నా నా చుట్టూ తిరగాలంటే ఇబ్బంది. మరి దేవుడు ఆ పరిస్థితి రాకూడదు నా పిల్లలకని నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా ప్రార్థన చేయండి. అయితే ఇది సండేనండి, తెల్ల మామూలుగా కూర అది ఇంకా వండుకోలేదు. కూర వంటది అంటే అన్నం ఒకటే వండేసి కూర అమ్మ ఇప్పుడు వద్దమ్మా అని చెప్పేసి నేను ఫస్ట్ టైము ఎవ్వరూ రాకుండా వెళ్ళిపోయానండి. వ్యాపారం అన్నాను కదా, ఆ వ్యాపారం సంచి మామూలుగా అన్నీ ప్యాక్ చేసి రొయ్యలు కొంచెం ఆరలేని ఎండబెట్టాం. రొయ్యలు నెత్తళ్ళు చాలా బాగా ఆరిపోయినాయి. అవన్నీ కొంచెం ప్యాకింగ్లు చేసి పావు కేజీ ప్యాకింగ్లు చొప్పున నాకు ఏదన్నా సరే ఇంకా దేవుని సన్నిధిలో నుంచి స్టార్ట్ చేయడం ఇష్టం. అది మీకు ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను. అయితే నేను ఇంకా అక్కడ తీసుకెళ్ళి ప్రేయర్ చేయిందామని తీసుకెళ్ళాను. కానీ ఆ రోజు మన పాస్టర్ గారు బిషప్ అవడం కోసం కేరళ వెళ్ళడం వల్ల నాకు రక్షణ ఇచ్చిన డేవిడ్ పాస్టర్ గారు మీరు చాలా వీడియోల్లో చూసుంటారు, పాత వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ అబ్బాయి వచ్చారన్నమాట. వేరే ఎవరో వస్తారు పాస్టర్ గారు అని అనుకున్నాను, కానీ ఆ అబ్బాయి వస్తున్నారు అనేప్పటికి నేను కొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆ అబ్బాయి నాగాలాండ్లో ట్రైనింగ్ చేశారండి, చాలా కష్టమైన ట్రైనింగ్ చేశాడు. ఆ టైంలో చాలా ప్రోత్సహించాము, ఎందుకంటే తను నాగాలాండ్ వెళ్ళి ఉండలేకపోయాడు. ఉండలేకపోయినప్పుడు అలాగే మోటివేషన్ చేసి చెప్తే విన్నాడు అనమాట. కానీ ఆ టైంలోనండి నిజంగా రెండు పూటలేనంటండి భోజనం, రెండే రెండు పూటలు, ఇంక మధ్యలో ఏం దొరకవంట. మంచినీళ్ళు కూడా చాలా కొనుక్కొని తాగాలంట అక్కడ నాగాలాండ్లో. మంచినీళ్ళు తాగాలంటే అసలు ఎవరు అంటే మనం రాగానే మనం మంచినీళ్ళు ఇస్తాము, కానీ అక్కడ మంచినీళ్ళు ఎవరంటండి, అవి చాలా జాగ్రత్తగా పొదుపుగా కొనుక్కొని తాగాలంట. అలాగా అంత కష్టంలో అబ్బాయి ట్రైనింగ్ చేశారు. కానీ వాక్యం అయితే చాలా అద్భుతంగా చెప్తాడండి చిన్న వయసులో కూడా.
నేను మనసులో చాలా భయపడతా వ్యాపారంలోకి దిగుతున్నాను, ఇది ఎలా ఉంటుందో ఏంటో తెలీదు తండ్రి, మరి నువ్వు ఎలా నడిపిస్తావో, మరి నన్ను నువ్వే నడిపించని నేను ప్రార్థన అయితే చేసుకుంటున్నాను. కానండి మనకి అంటారు కదా దేవుడు మనతో మాట్లాడతారని, మనం బైబిల్ చదివినప్పుడు బైబిల్ ద్వారాగానో లేదంటే ఇలాగా ఎవరో ఒకరు సేవకుల ద్వారాగానో మాట్లాడతారు కదండి. దేవుడు తప్పనిసరిగా మాట్లాడతాడండి. నాకు అలా చాలా అనుభవాలు ఉన్నాయి, నాతో దేవుడు మాట్లాడిన అనుభవాలు మీతో పంచుకుంటే చాలా ఉంటాయండి. కానీ నేను సమయం వచ్చినప్పుడు పంచుకుందాం అనుకుంటూనే పంచుకోలేకపోతున్నాను.
గారుగానే వచ్చారు ఈ సంఘానికి.
ఇవి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ, చిన్నపిల్లలుగా ఉంటున్నప్పుడు అనేక తప్పులు చేస్తారు కదా. మనం ఏం చేస్తాం వెంటనే? కొంత మంచి వాళ్ళు అయితే గద్దిస్తారు, మంచి చెప్తారు. కొంతమంది అయితే ఏం చేస్తారు, వెంటనే తీర్పు తీరుస్తారు, ఆ, వీడు ఎలాంటి వాడు, వాడు అలాంటి వాడు అని. కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మేము ఎన్ని పొరపాట్లు చేసినా ఆ అమ్మగారు నాకు గుర్తుంది ఇప్పటికి, చాలా చిన్న చిన్న మైనర్లు అయినప్పటికీ అవి బాలుడు నడవలసిన త్రోవలు కాదు చిన్నపిల్లలు. అది పెద్ద అయితే అలవాటు అయిపోతుందని మనం భయపడతాం. కానీ ఆ విషయంలో కూడా అలాంటి సమయంలో కూడా ఆ, క్షమించే గుణమున్న తల్లి ఆవిడ, మీ అమ్మగారు, మా అమ్మగారు కూడా ఆ, నన్ను చాలా వరకు ప్రేమించేవారు. భోజనం చేసినప్పుడు తిన్నా కంచం కూడా నన్ను తినించేవారు చిన్నప్పుడు కూడా. నాకు ఎందుకు అర్థమయ్యేది కాదు అప్పుడు. కానీ నేను నమ్ముతున్నాను ఏంటంటే, ఆ, తల్లిగారు ముందే చూశారు, దేవుడు ఈ కుమారుని వాడుకోబోతున్నారు భవిష్యత్తులో అని, ఆ, దేవుని సేవకుడుగా ఉండబోతున్నాడు అని. మానవులుగా మనకు అనేకమైన పొరపాట్లు, లోటుపాట్లు ఉంటాయి. కానీ వాటన్నిటిని దాటి చూసేవారే దేవుడు. ఆ దేవుణ్ణి తెలి-, తెలిసిన వాళ్ళే మనుషుల్ని వాళ్ళ తప్పుదాలను దాటి చూడగలుగుతాం. వారిని క్షమించే గుణము మనకి కలుగుతుంది. ఎప్పుడు మనం కూడా దేవుని వలె ఆయన చెప్పిన మాటలు అంగీకరించినప్పుడు, అనుసరించినప్పుడు మాత్రమే మనం చేయగలం. సో ఈరోజు ఆలస్యం చేయకుండా నేను, ఆ, వాక్యంలోకి వెళ్దాము. మాత్రం వాగ్దానం ఇస్తారు. దేవుడు అంటున్నాడు, నేను గొప్ప జనాంగం చేస్తాను అంటున్నాడు. కానీ గొప్ప జనాంగం అవ్వాలంటే నీకు పిల్లలు ఉండాలి. నీకు ఇప్పటికొచ్చి పిల్లలే లేరు. సారమ్మ గారికి ఎన్ని సంవత్సరాల పిల్లలు లేరు తెలుసా అండి? ఎన్ని సంవత్సరాలు లేరు తెలుసా? కాదు. ఆ, ఓకే, తొంభై సంవత్సరాల వరకు పిల్లలు లేరు. అయితే దేవుడు వాగ్దానం చేసిన తర్వాత కూడా పిల్లలు ఇంకా పుట్టలేదు. దేవుడు వాగ్దానం చేశారు. ఆయన వాగ్దానం చేసిన తర్వాత అంట ఏమని, నేను ఈ వయసులో నాకు పిల్లలు ఏంటి, నాకు బుద్ధి లేదా, నాకు సిగ్గు లేదా అంటుంది ఆవిడ. ఏమంటుంది? ఆమె బుద్ధి లేదు వినడానికి, మా ఆయనకి ఆ, నాకు సిగ్గు లేదు మూల నుంచి వింటున్నాను అను-, అనుకుంటుంది మనసులో. కానీ అక్కడ చెప్పింది ఎవరనంటే దేవుడు. ఆ విషయాన్ని ఎవరు నమ్మారంటే అబ్రహాము. ఆయన నమ్మాడు, విశ్వసించాడు. అందుకే ఆయన విశ్వాసం మూలంగానే నీతిమంతుడిగా ఎంచబడ్డాడంట. హల్లెలూయా. మనం ఈరోజు నీతిమంతులమా మంచోళ్ళమా అని ఎలా బట్టి ఎలా చెప్పగలుగుతున్నామంటే, నేను చేసే ప్రార్థనలు వాక్యాలు కాదు, నేను ఇచ్చే కానుకలు కాదు, కానీ నేను ఎవరు ఎలాగ నీతిమంతుడిగా దేవుని దృష్టిలో కనబడుతున్నాను, ఎ-, దేవుడు నన్ను ఎలా నీతిమంతుడిగా చూస్తున్నాడు అంటే ఒకే కారణము, ఆయన మీద విశ్వాసం. విశ్వాసం మూలంగా మనము నీతిమంతులుగా ఎంచబడుతున్నాము. అంతవరకు నేను గొప్పవాడిని, నేను అది చేశాను, నేను ఇలాంటి విశ్వాసిని, నేను ప్రార్థన చేస్తే ఐదు గంటలు ప్రార్థన చేస్తాను. ఎవరి కోసం చేస్తున్నాము?
ఎవరి కోసం చేస్తున్నాం? నా కోసం, మన కోసం చేసుకుంటున్నాం. కానీ పైపచ్చి మనం ఏం చెప్తాము? ఆత్మీయ గర్వం అంటాం దాన్ని. ఏమంటాము? ఆత్మీయ గర్వం అంటే ఏంటంటే, నాలో ఎవరు ప్రార్థన చేయలేరు, నాలో ఎవరు పాటలు పాడలేరు, నాలో ఎవరు వాక్యం చెప్పలేరు, నాలో ఎవరు కానుకలు ఇవ్వరు, నాలో మందిరంలో ఎవరు పరిచర్య చేయరు అని చెప్పుకుంటాం. దేవుని మాట మనకు చెప్తుంది, మనం చేసిన పనిని కానీ ఇచ్చిన దాన్ని కానీ మనం మనమే పొగడ్తలు పొందుకోవడానికి కోరుకుంటే నీ ఆశీర్వాదం ఇక్కడ పొందేసుకున్నావు భూమి మీదే. దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదము పొందుకోము. అయితే ఇక్కడ అబ్రహాం గారు కూడా
ఆ రోజు అంటే పండుబాబు అంటానండి నేను, బాబుని ప్రసాద్ పేరు. అయితే చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు ఇక్కడ మన ఫస్ట్ సేవ చేసేవారు. అంటే రమాదేవి గారు మామూలుగా చెప్పాను కదా, ఆవిడ ప్రేరేపణ కొలిది చర్చి కట్టించి ఒక సేవకుడిని పెడతారు, ఆవిడ శాలరీ ఇస్తారనమాట. అలా ఫస్ట్ ఆయన వాళ్ళ నాన్నగారు అన్నమాట. తర్వాత ఇంకా వాళ్ళు వీలు కుదరకపోతే మేము చేయలేమన్నప్పుడు ఇంకో సేవకుడిని అలా నడిపిస్తారు. అలాగా ఇప్పటికి నలుగురు సేవకులు అయితే మారారనుకోండి. అప్పుడు చేసినప్పుడు బాబు వాళ్ళు మటుకు చిన్నపిల్లలు. అదే రమాదేవి గారి కోసం బాబు చెప్పాడు. అలాగే వాక్యం నాతోనే దేవుడు మాట్లాడినట్టు అనిపించిందండి. ఇంకా చాలా సంతోషం అనిపించింది. తర్వాత ఇంకా నేను సాక్ష్యం అది చెప్పాను. తా వాక్యం అయిపోయాక సాక్ష్యం చెప్పేసి ఇంక నేను ప్రేయర్ అయితే చేయించుకున్నాను. ఎందుకంటే సంఘం అంతా ప్రార్థిస్తే, సేవకులు సంఘము ప్రార్థిస్తే, సంఘం ప్రార్థించగా సంకెళ్ళన్నా విడిపోయాయని మన లేఖనాల్లో ఉంది కదా. అందుకని ఇప్పుడు నేను కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఇంకా దేవుడు నడిపిస్తాడు తప్పనిసరిగా. ఆ విశ్వాసం అయితే నాకైతే ఉందండి. ఎందుకంటే అంకుల్ గారు ఉన్నప్పుడు కూడా చాలా విషయాల్లో నా అంటే ఇంటి విషయంలో కానీ, లేదంటే ఇంకా చాలా ఉన్నాయండి, చెప్తాను మీకు అన్నీ తప్పనిసరిగా. నా జీవితంలో నేను ఏది పొందుకోవాలన్నా చాలా కష్టంగా పొందుకున్నాను. ఆ పొందుకున్నది దేవుడు నాకు ఎలా మేలుకరంగా ఇచ్చాడో. నేను ఈ ఇల్లు కూడా నేను చాలా ఆశపడి ప్రార్థన చేశాను, కానీ నేను వేరే ఇల్లు అడిగాను, కానీ దేవుడు ఇక్కడ ఇచ్చాడు నాకు. అది ఏంటి, ఎలా జరిగింది అన్నది కూడా నేను మీకు ఎప్పుడన్నా నేను పంచుకుంటాను. ఇంకా బిజినెస్ కోసం నేనైతే సాక్ష్యం చెప్పి సంఘస్థులతో సేవకులతో ప్రేయర్ అయితే చేయించుకున్నానండి. సాక్ష్యం చెప్పినప్పుడు పండుబాబు అంటే ప సేవకుడు బాబు అంటున్నాను, కానీ ఆ బాబు చాలా బాధపడ్డాడు. ఏంటంటే ఇలాగా ఇలా చేస్తారని నేను అనుకోలేదంటే, దేవుని చిత్తం ఎలా ఉంటుందో అలాగే జరుగుతుందిలే నాన్న అన్నాను.
చూస్తాను, నేను బైబిల్ కాలేజ్ జాయిన్ అవుతానంటే సిఓటిఆర్లో వైజాగ్లో బైబిల్ కాలేజ్ వెళ్తాము వెళ్దాం అనుకున్నాను ఎంబీబీకి. కానీ మాకు ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు తల్లిగారే అలాంటివి ఏమొద్దు, దేవుడి మీద విశ్వాసం చెప్పి నేను కడతాను కొన్ని రోజులు, ఎంతో కొంత నేను కడతాను, మీకు ఎంతో కొంత సాయం చేస్తానని చెప్పి భాగ్యవంతి గారు నాన్నగారు డబ్బులు ఇచ్చిన బైబిల్ కాలేజ్ పంపించారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువైపోతుంది భారం, నేను నేను వెళ్ళలేను అని చెప్పాను, బాధ పెట్టలేనని. ఈ మాట ఏం చెప్తున్నానంటే, పెట్టేవారే, నాకు గుర్తుంది. అప్పట్లో ఇల్లు కూడా చాలా సామాన్లు చాలా ఎక్కువ ఉండే వాళ్ళ ఇంట్లో. నేను ఎప్పుడు నా జీవితంలో అంత ఎక్కువ సామాన్లు ఎవరి దగ్గర చూడలేదు. గిన్నెలు కానీ ఇప్పటికలా ఉన్నాయంట. అంటే దేవుడు ఆశీర్వదించిన కుటుంబం అది. అయితే సాతానుడు ఇందాక చెప్పుకున్నాం కదా, ఎవరిని శోధిస్తాడు ఎక్కువగా? ఆయనకి ఇష్టమైన వారినే. ఆయన్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో వారికి ఎక్కువ శోధన వస్తుంది. అది ఎదుర్కొని నిలబడుతున్నారు వాళ్ళు. సో సంఘంగా మనందరం కూడా ప్రార్థన చేయాలి. ఆ సాక్ష్యం చెప్తున్నప్పుడు నేను అది అంగీకరించడానికి ఇష్టం లేదు నాకు, అది వినడానికి కూడా. ఎందుకంటే నేను అలా తప్ప నేను ఎప్పుడు అలా చూడలేదు వాళ్ళని. వాళ్ళు ఎప్పుడు కూడా చాలా ఆశీర్వాదకరంగా ఉన్నారు వాళ్ళందరికీ, ఎవరిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. ఏమో ఆమె కోపంతో మాట్లాడతారు తప్ప ఎప్పుడు ప్రేమగానే ఉంటారు ఆవిడ, నాకు తెలిసినంత వరకు. ఆమె ఆమె వాయిస్ గట్టిగా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది. అది చూస్తే ఎవరని అనుకుంటారు, గొడవ ఆడుతున్నారేమో, తిడుతున్నారేమో అనుకుంటారు. కానీ ఆవిడ ప్రేమతో కూడా అలాగే అరుస్తారు. కోపం వస్తే అలాగే అరుస్తారు, కానీ అంతకంటే అందులో కూడా ఆమె కో ప్రేమను చూశాను ఎప్పుడు. సో ఆ కుటుంబం గురించి మనందరం ప్రార్థన చేయాలి. దేవుడు వారిని ఉన్నతమైన స్థితిలో లేవనెత్తాలి. వారి కుమార్తెల ద్వారే కదా, వారి కుమారులు లేరు కాబట్టి ఎవరి ద్వారా ఆశీర్వదిస్తారు వారిని? కుమార్తెల ద్వారా. ఇప్పటివరకు దేవుడు అలా ఆశీర్వదించాడు వారి కుమార్తెల ద్వారా. అలాగే ఇంతకు ఇంత ఇప్పటి నుంచి కూడా ఇంకా అంతకు మించి దేవుడు ఆశీర్వదిస్తాడు అని నమ్ముతున్నాము. ఆమె వ్యాపారం చేస్తున్న చేయాల్సి వస్తుందన్నదే నాకు నమ్మలేకపోతా ఉన్నాను. కానీ ఏమో ఆమె ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు, ఆమె చేయి చాచి అడిగే వ్యక్తి కాదు ఆమె. అందుకనే ఏ విధంగానూ కూడా నిలబడాలి అనుకుంటా ఉన్నారు. మనందరూ కూడా మనం చేయగలిగిన విషయంలో చేద్దాం, ప్రార్థన చేయాలి, ప్రేమించాలి, ఆదరించాలి. హల్లెలూయా. కాబట్టి ఆమె కుటుంబం గురించి ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసి అనుదినము ప్రార్థన చేయండి. సంఘము ఒకరికొకరు ప్రార్థించాలి. అపొస్తలుల కార్యంలో ఉంటుంది, వారందరూ ఈ రీతిగా కూడుకున్నారు. అపొస్తలుల కార్యాల్లో ప్రార్థన చేశారు, వాక్యాలు చెప్పుకున్నారు. కానీ వాళ్ళందరూ వెళ్ళిపోయినప్పుడు అంట ఒక సముద్ర తీరాన్ని అందరూ మోకరించి ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకున్నారు. ఎవరు అంటే సంఘము. మీరు కూడా వారి గురించి ప్రార్థన చేయండి, వారి కుటుంబం గురించి ప్రార్థన చేయండి, ఝాన్సీ గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఎన్నో కార్యాలు, మనుషులు ఏదో చెప్తారు, కానీ దేవుడు చేసే కార్యాలు గొప్పవి, అంతు చిక్కనివి. ఆమె అనుకుంది తీయించేసుకుందామన్న ఆ ఆలోచన వచ్చిన తల్లి ఎంత బాధతో అని ఉంటుంది అన్నమాట కదా. ఏ తల్లి కూడా కుమారుని కుమార్తెని కానీ కోల్పోవడానికి ఇష్టపడరు. కానీ ఆ అలాంటి శోధన పెట్టిందంటే ఎంత నొప్పితో ఉన్న మాట మనం ఆలోచించాలి. ఆ సహోదరుడి గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుడు వారిని బహుగా ఆశీర్వదిస్తారు నేను నమ్ముతున్నాను. రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు. దేవుడు అందరినీ మనందరూ ఎలా ఉంచడు. మనం కూర్చున్న మనందరూ కూడా, ఇంక్లూడింగ్ మీ అందరూ చెప్తున్నాను, దేవుడు మనల్ని ఎప్పుడు ఇలాగే ఉంచడు. మేము కూడా ఇంకా అలా బాధపడవచ్చు, ఇబ్బంది పడవచ్చు, కానీ దేవుడు ఈ స్థితిలో మనల్ని ఎప్పుడు ఉంచడు, ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈ సమయంలో తల్లి గారు ఎవరు సాక్ష్యం చెప్తున్నారు, సమయాన్ని ఇద్దాం.
తను చాలా బాధపడ్డాడు. కానీ ఇంక బాధపడొద్దులే నాన్న, నేను ఎక్కడికి బయటికి వెళ్ళను, నేను తప్పనిసరిగా దేవుడు ఇంటి దగ్గర ఉండే నడిపిస్తాడులే అని చెప్పేసి తనకి చెప్పాను నా ఆలోచన. సరే చా ప్రేయర్ చేస్తానంటే తప్పనిసరిగా అని చెప్పేసి ఆ టైంలో బిడ్డని మనం అలా మోటివేషన్ చేసి పంపించడం అన్నది ఆ అబ్బాయి గుర్తు చేసుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఆ ఫ్యామిలీతో నాకు చాలా అనుబంధం అండి. మీకు చాలా విషయాల్లో చెప్పాను కదా, వాళ్ళ నాన్నగారన్నా వాళ్ళ అమ్మగారన్నా నాకు చాలా ఇష్టం ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే వాళ్ళు ఏ దర్శనం వచ్చినా సరే నాకు చెప్పేవారు. నిజంగా శారమ్మ దర్శనం, దేవుడి దర్శనం చెప్తే ఎలా అయితే ఆవిడ నవ్వుకుందో, నేను కూడా అలాగే ఒక దర్శనాన్ని అయితే నమ్మలేదు. కానీ నిజంగా పాస్టమ్ గారు చెప్పిన దర్శనం కూడా నాకు నెరవేరింది. అది నేను మీకు ఇంకొక వీడియోలో ఖచ్చితంగా చాలా నీట్గా చెప్తాను. నీట్గా చెప్పాలన్న ఉద్దేశంతోనే చెప్పలేదు. పండుబాబు కూడా ప్రేయర్ అయిపోయాక, ఆంటీ మీరు ఇలా డల్గా ఉంటుంటే నేను అస్సలు చూడలేకపోతున్నాను, ప్లీజ్ ఆంటీ అలా ఉండకండి అని అన్నాడు. సరే లేదులే నాన్న, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను కొంచెం మళ్ళీ మళ్ళీ మామూలు మనిషిని అవ్వాలంటే కొద్దిగా టైం పడుతుంది కదా, ఏం పర్వాలేదు అని చెప్పేసి తనకు కూడా చెప్పాను. ఇంకా అలాగా ప్రేయర్ అయితే జరిగిందండి. అయితే నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నాకైతే సపోర్ట్ చేయండి తప్పనిసరిగా. నేను ఆన్లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయాలనే ఆలోచనతోనే దిగాను ఇందులోకి. ఎందుకంటే లోకల్లో మనం ఎక్కడికో వెళ్ళి మార్కెట్లో కూర్చొని అది మనం చేయలేమండి. అంటే మొదటి నుంచి ఒక చోట ఒకలాగా ఉన్నప్పుడు ఇంకో చోటకి వెళ్ళి చేయలేము. కాకపోతే నేను ఇంకా అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను, ఎండబెట్టి అవన్నీ, అందుకని లేట్ అవుతుంది. నేను అన్ని విషయాలు మళ్ళీ ఇంకొక వీడియోలో తప్పనిసరిగా మాట్లాడతాను. నాకైతే మీరు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇప్పటి వరకు ఉన్నవాళ్ళు కొత్త వాళ్ళు కూడా చేయండి. ఉంటానండి, బాయ్ అండి అందరికీ.